మీకు ఎవరైతే ఈ యాప్ని రెఫర్ చేస్తుంటారో ఫస్ట్లో మీరు ఆ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది మీకు ఎవరైనా పంపించిన లింక్ని కానీ క్లిక్ చేస్తే ఇలా వస్తుందన్నమాట. లేదు మీరు మీకు ఎవరు ఈ యాప్ని షేర్ చేయలేదు, మీరే కావాలనుకుంటే ఓన్గా కూడా గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు ZED BAZAAR. లేదా మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత స్పాన్సర్ ఐడి ఎవరిదో ఒకరిది ఇస్తేనే మీరు ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ నాది కూడా నేను మీకు ఇస్తాను. లేదా మీకు ఎవరైనా ఈ యాప్ని షేర్ చేస్తుంటే దాని ద్వారా కూడా రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ ఇది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చూడండి. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో మెయిల్ ఐడి మీద క్లిక్ చేస్తే మీ మొబైల్లో ఏవైతే మెయిల్స్ ఉన్నాయో ఆ మెయిల్ ఐడి డిస్ప్లే చేస్తుంది. వాటిలో సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈమెయిల్ is invalid అని ఉంది కదా, అక్కడ గ్రీన్ టిక్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా నేను ఇచ్చిన అనుకో మెయిల్ ఐడి, ఇలా అంటే నేను ప్రాసెస్ చేయట్లేదు, ఊరికే చెప్తాను నన్ను. ఇక్కడ ఇలా గ్రీన్ టిక్ రావాలి. ఫస్ట్ నేము, లాస్ట్ నేము అంటే మీ పేరు ఏదైతే ఉంటుందో ఆ పేర్లో ఫస్ట్ సర్నేమ్ కానీ, లేదంటే కరుణామూర్తి అనుకో కరుణామూర్తి అలా సపరేట్గా అంటే టూ ఇలా ఎంటర్ చేసిన అన్నీ గ్రీన్గా మారాలి, అది గుర్తుపెట్టుకోండి. అన్నీ ఇక్కడ రెడ్గా ఉండే ఇంటూ మార్కులన్నీ కూడా గ్రీన్గా మారాలి. ఏదన్నా మొబైల్ నెంబరు, మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటారో ఆ మొబైల్ నెంబరు ఏది ఇద్దాం, మొబైల్ నెంబర్ ఆల్రెడీ ఎగ్జిస్ట్ అంటే ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను నేను ఈ మొబైల్ నెంబరు. ఏదన్నా ఒక నెంబర్ చేంజ్ చేద్దాం, ఏదో ఒక జీరో ఇలా ఏదో ఊరికే నేను రఫ్గా ఇస్తున్నాను, ఇది నెంబర్ కాదు. మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి అక్కడ. ఇక్కడ టీపీని వచ్చేసి ట్రాన్సాక్షన్ కోసం మనం ఒక పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవాలి. అంటే ఇది ఫోన్పే, గూగుల్ పే ఎలా అయితే సీక్రెట్ నెంబర్ పెట్టుకుంటామో అలా ఏదో ఒకటి నెంబర్ కొట్టండి. అలా ఫోర్ డిజిట్ నెంబర్ కొట్టిన తర్వాత ఇది మీ ఇష్టం, మీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీకు ఏది గుర్తుంటే అది, అది టీపిన్. పాస్వర్డ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ పాస్వర్డ్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది ఈజీ టిప్ ఏదో చెప్తానంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు రమేష్ అనుకోండి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి R capital R A A small M E S H at the rate of one two three four లేకపోతే వన్ టూ త్రీ అని మీ ఇష్టం ఏదైనా ఇచ్చుకొని ఇటు చూడండి, ఫస్ట్ ఇది మటుకు క్యాపిటల్ లెటర్ ఉండాలి, మిగతా అన్ని స్మాల్ లెటర్ ఉండాలి, ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫస్ట్ లెటర్ క్యాపిటల్, మిగతావన్నీ కూడా స్మాల్ లెటర్స్, ఇక్కడ స్పెషల్ క్యారెక్టర్, మిగతా నెంబర్స్ ఇవ్వాలి. ఇది మ్యాండేటరీ, కంప కంపల్సరీగా చూసుకోవాలి. ప్లస్ వీటిని మళ్ళీ సేమ్ కన్ఫర్మ్ పాస్వర్డ్లో కూడా అలానే R A M E S H Ramesh at the rate one two three అంటే పైది ఎలా అయితే ఇచ్చారో సేమ్ దాన్నే కింద కన్ఫర్మ్ పాస్వర్డ్ కొట్టండి. చూడండి, అన్నీ నేను ఇస్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్క గ్రీన్ కలర్లో టిక్ అని చెప్పి పడాలి, అలా టిక్ పడాలి అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ స్పాన్సర్ ఐడి మీకు ఆల్రెడీ ఎవరైనా రెఫర్ చేస్తుంటారు, మీకు వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఈ యాప్ని రెఫర్ చేస్తుంటారు. ఇది ఆటోమేటిక్గా డిఫాల్ట్గా తీసుకుంటుంది స్పాన్సర్ ఐడి అనేది. ఓకేనా? మీ ఫ్రెండ్స్ ఎవరైతే మీకు ఈ యాప్ని రెఫర్ చేస్తూ ఉంటారో వాళ్ళ స్పాన్సర్ ఐడిని అది డిఫాల్ట్గా తీసుకుంటుంది. ఒకవేళ మీకు ఎవరు స్పాన్సర్ ఐడి ఇవ్వలేదంటే ఇది నా sponsor I D nine five zero double five nine double zero double nine, ఇది నా స్పాన్సర్ ఐడి. అదైనా మీరు ఎంటర్ చేసుకో. ఏది ఎవరు కానీ ఇవ్వకుండా ఉండుంటే, ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఏదైనా స్పాన్సర్ ఐడి ఇచ్చుంటే మీకు ఆటోమేటిక్గా అక్కడ డిస్ప్లే అవుతుందన్నమాట. దీని తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ బై క్రియేటింగ్ ఇలా అకౌంట్ I accept terms అని కొట్టిన వెంటనే ఇడేమైంది చూడండి, రెడ్ కలర్లో ఇక్కడ మీకు హైలైట్ అయినది కదా, ఇలా హైలైట్ అవుతుంది. ఈ విధంగా క్రియేట్ అకౌంట్ అంటుంది. దాన్ని కానీ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు అకౌంట్ క్రియేటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి మీకు ఒక స్పాన్సర్ ఐడి అండ్ ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. ఓకే, మీకు అకౌంట్ కానీ సక్సెస్ఫుల్గా క్రియేట్ అయిపోతే తర్వాత మీరు ఏం చేయాలంటే లాగిన్ అని ఉంటుంది, లాగిన్కి వెళ్ళాల్సి వస్తుంది. ఓకే, నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను లాగిన్లోకి వెళ్తాను అనమాట. ఈ లాగిన్ ఏమంటే మన మొబైల్ నెంబరే మనకి లాగిన్. ఓకేనా? మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చింటారో అదే లాగిన్. అండ్ పాస్వర్డు మీరు ఇక్కడ క్రియేట్ చేసుకునేటప్పుడు పాస్వర్డ్ ఇచ్చింటారు కదా, ఆ పాస్వర్డు ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత లాగిన్ కొట్టండి. లాగిన్ అక్కడ మెయిల్ ఐడి అడుగుతుంది. మీరు ఇంతకుముందు రిజిస్టర్ చేసినప్పుడు ఏ మెయిల్ ఐడి ఇచ్చింటారో ఆ మెయిల్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుందండి.